కాపాడుకుందాం, కలువాయి మండలాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం, కలువాయి మండలాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం, కలువాయి మండలాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం, కలువాయి మండలాన్ని కాపాడుకుందాం.
హలో, సేవ్ కలువాయ్. తిరుపతి వద్దు nellore ముద్దు, తిరుపతి వద్దు nellore ముద్దు, తిరుపతి వద్దు nellore ముద్దు. ఈనాటి వైఎస్ఆర్సీపీ ఎదుర్కొనే మండలం తిరుపతికి
తిరుపతి జిల్లాలో మార్చడం జరిగినది. కానీ రాతపూర్వకంగా వచ్చిన దాని గురించి మనం.
వచ్చే ఖర్చులతో ఛార్జీలతో తిరుపతికి పోటీకి ఛార్జీ చాలదు. యూట్యూబ్ ఛానల్ ప్రతినిధులకు, విద్యార్థిని విద్యార్థులకు ఈ మరొకసారి ఈ కార్యక్రమాన్ని మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించుతున్నాను. ఈనాటి ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
నూటికి నూరు శాతం ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా, ఆ వయసు ఈ వయసు అని లేకుండా, ఆ కులము ఈ మతం అని లేకుండా అందరూ ఏకోన్ముఖంగా ఈరోజు మేమందరం కూడా nellore జిల్లాలో కొనసాగాలి అంటే ఈరోజు లేదు లేదు మిమ్మల్ని తిరుపతిలో వేసేసామనేటువంటి హక్కు ఈ ప్రభుత్వానికి ఎవరు ఇచ్చారో అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి పక్షాన ప్రశ్నిస్తూ, ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మనందరి ఆలోచన, మనందరి నినాదం కలువాయి మండలం nellore జిల్లాలోనే కొనసాగాలి. కలువాయి మండలం nellore జిల్లాలో కొనసాగడానికి అవసరమైనటువంటి అన్ని రకాలైనటువంటి చర్యలు చేపడతాం. కలువాయి మండలం nellore లో అంతర్భాగం, కలువాయి మండలం nellore లో కొనసాగాల్సిందే. కలువాయి మండలాన్ని nellore నుంచి వేరు చేసేటువంటి పరిస్థితి ఉండదు. దానికోసం అందరం కలిసి పోరాడదాం. ప్రభుత్వం ఒకవేళ ఏకపక్షంగా తీసుకుంటే, నిర్ణయం తీసుకుంటే, ఒకవేళ పోలీసులు ఏదన్నా వచ్చి మీరు ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్ణయాలు వ్యతిరేకం అంటే, నేను ఒకటే చెప్తున్నా, పోలీసు తూటాలకు కూడా భయపడకుండా పోరాడడానికి మీరు ముందుకు వస్తే ఆ రోజే ఆ రోజే మరలా మనకు కలువాయి మండలం నిలబడుతుంది తప్ప వాళ్ళని చూసో లేకపోతే మరొకరిని చూసో మనం భయపడ్డాము పారిపోయాము అనుకుంటే ఎక్కడ కూడా మనకి న్యాయం జరిగేటువంటి ఉండదు. అన్యాయమైనటువంటి కోరిక కాదు, న్యాయపరమైనటువంటి కోరిక అడుగుతున్నాం. న్యాయంగా మాకు ఉండాల్సినటువంటి హక్కు ఈరోజు కలువాయి అనేటువంటిది nellore జిల్లాలో ఉండడం మా హక్కు. కాబట్టి మా హక్కును మీరు కాపాడండి అంటే ఆ విధంగా కాకుండా మేము పోలీసులు పెట్టాం, మరొకరిని పెట్టాం, అని చేస్తాము అది చేస్తాము అనుకుంటే ఈరోజు ఒక్కటి గుర్తుంచుకోండి, బ్రిటిష్ పాలకుల్ని తరిమేసినటువంటి ఈ దేశం ఒకవేళ మామూలుగా ఈ ప్రభుత్వం అనుకుంటే ఏదో జరిగిపోతుంది అనుకుంటే మీ భ్రమ. కాబట్టి ప్రజలు తిరగబడితే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవ్వరు కూడా అడ్డుకట్ట వేయలేరు. కాబట్టి మేము ఈ రోజు మాట్లాడేది ఆవేదనతో మాట్లాడుతున్నాం తప్ప ఉద్రేకంతో రెచ్చగొట్టడానికో ఆవేశం కలిగించడానికి అనేటువంటిది కాదు. ఉన్నటువంటి ఆవేదన వాస్తవాల గురించి ఆలోచన చేస్తే ఈ రోజు nellore జిల్లాలోనే ఈ కలువాయి మండలం కొనసాగాలనేటువంటిది ఈ ప్రాంత ప్రజల ఆశ ఆకాంక్ష. కాబట్టి దానికి అనుగుణంగా పనిచేస్తాం. దానికి అనుగుణంగా తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న ఆదేశాలతో మీ అందరికీ అండదండలుగా నిలిచి మరలా కలువాయి మండలాన్ని nellore లో చేర్చేంత వరకు మీ అందరితో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేసుకుంటూ.
కలువాయిని రా nellore జిల్లాలో ఉంచాలి అని. జిల్లాల పునర్ పునర్విభజన జరిగినప్పుడు అంటే కొంచెం అందరికీ తెలిసిందే కానీ ఈ మూడు మండలాలని nellore లో పెట్టడం జరిగింది. ఆ రోజు సైదాపురం మండల ప్రజలు నెత్తి నోరు కొట్టుకున్నారు, మాకు అవసరం లేదు, మేము గూడూరు డివిజన్లో ఉంటాము అని. ఇప్పుడే చెప్పారు పెద్దలు, తిరుపతి ఎంత దూరం, nellore ఎంత దగ్గర అని. డివిజన్ ప్రకారం చూసుకున్నా కూడా ఆత్మకూరు ఎంత దగ్గర, గూడూరు ఎంత దూరం అని. అలాగే ఆ రోజు సైదాపురం మండల ప్రజలు పక్కనే ఉన్న గూడూరుకి అలవాటయ్యి గూడూరు మండల గూడూరు డివిజన్లో ఉంటాము జిల్లా ఏదైనా. ఎందుకంటే ముఖ్యంగా పనులన్నీ మండల స్థాయిలో జరుగుతాయి, చాలా కొద్దిగా డివిజన్ స్థాయికి పోతాయి. మరీ క్లిష్టమైనది అయితేనే జిల్లా స్థాయికి పోతాయి. అసలు మండల స్థాయిలో కూడా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ స్థాయిలోనే సచివాలయాలు పెట్టి ఇంటింటికి గ్రామ స్వరాజ్యం తీసుకువచ్చారు. సో జిల్లా ఏదైనా పర్లేదని చాలా స్పష్టంగా ఆ రోజు సైదాపురం ప్రజలు చెప్పినా అక్కడి నాయకుడు నూట రమణారెడ్డి ద్వారా మిగతా వాళ్ళు ఒప్పుకోకపోయినా ధర్నాలు చేసి ఒప్పించారు.